పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం పక్కనే ఉన్న మున్సిపల్ టీ జంక్షన్ చౌరస్తా రాజీవ్ రహదారిపై ప్రమాదాల నివారణకు వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని కోరుతూ బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఎంతో రద్దీగా ఉండే టీ జంక్షన్ వద్ద ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ రోడ్డు దాటుతున్నారని, డిగ్రీ, పీజీ, మెడికల్ మొదలైన విద్యా సంస్థలన్నీ ఒక పక్కన ఉండడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని, సిగ్నల్స్ ను చూసుకుంటూ హడావిడిగా రోడ్డు దాటుతున్న సమయంలో ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా రద్దీ సమయాల్లో విద్యార్థులు రోడ్డు దాటడానికి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని సంధ్యారాణి అన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ వల్ల పాదాచారులు రోడ్డు దాటుతున్న సమయంలో వాహనదారులకు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయన్నారు. విద్యార్థులు మరియు ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళిక సిద్ధం చేసి రానున్న బడ్జెట్లో నిధులు కేటాయించాలని మున్సిపల్ కమిషనర్ను కందుల సంధ్యారాణి కోరారు.
Municipal office area Ambedkar statue దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర మరి దాదాపు చాలా ఏళ్ళుగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనేక యాక్సిడెంట్లు జరిగి వెంటనే స్పాట్లో చాలా మంది చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాము. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో అటేమో మెడికల్ కాలేజ్ ఒకవైపు, ఒకవైపు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇట్లా విద్యా సంస్థలు మొత్తం కూడా ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఇక్కడ ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసినట్టు అయిందంటే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది, ఈ ప్రమాదాలన్నీ కూడా అరికట్టవచ్చన్న ఉద్దేశంతో రామగుండం మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లందరితో కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని మేము కోరినాము, వెంటనే త్వరగతిన వచ్చేటువంటి బడ్జెట్లో ఈ ప్రపోజల్ని పెట్టి కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, అలాగే వచ్చేటువంటి ప్రమాదాలని అరికట్టాలని, ప్రజలకి సురక్షితమైనటువంటి ప్రయాణం చేసుకునేటందుకు వారి వ్యక్తిగత అవసరాల నిమిత్తం రోడ్డుపైకి వచ్చేటువంటి వాహనదారులందరూ కూడా వాళ్ళు రోడ్డు పైకి వచ్చిండ్రంటే మళ్ళీ ఇంటికి వెళ్లే వరకు కూడా గ్యారంటీ లేని జీవితాలు రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన రవాణాని అందించాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా నిర్మాణము చేపడతామని చెప్పి వచ్చేటువంటి కౌన్సిల్లో తీర్మానం చేసి మరి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా ప్రజలందరికీ కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటది. ఎక్కడైనా ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకువచ్చినట్టు అయిందంటే ప్రజల వైపు నిలబడి ప్రభుత్వంపై పోరాటం చేస్తూ మీకు రావాల్సినటువంటి, ఇక్కడ జరగవలసినటువంటి అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు ముందుండి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మండల అధ్యక్షులకి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.